ఏంటి బాయ్స్ ఫైటింగా? నాకు ఫైటింగ్ అంటే చాలా ఇష్టం. ఫస్ట్ నుంచి చేయండి.
ఇంకేం ఫైటింగ్ మ్యామ్, బ్యాటరీ అంతా వీక్ అయిపోయింది.
రే శ్యామ్, ఈ వేటికి ఇమాజిన్ చేసుకుందాంరా.
ఓకేరా.
కావాలంటే ఫైటింగ్ రేపు చేసుకుందాం.
అంతే.
ఏంటో పాడు పిల్లలు, ఎప్పుడు ఫైటింగ్ చేస్తారో ఎప్పుడు ఇమాజిన్ చేస్తారో తెలీదు. వీళ్ళకంటే ఆ పిడుగ్గారే బెటర్.
పట్టుకోండి పట్టుకోండి, క్యాచ్. పట్టుకోండి, కాలేజీ క్యాంపస్ లో మీ శృంగారం ఏంటండి?
మేడం మేడం వద్దు మేడం.
ఏమొద్దురా, వదలొద్దనా పట్టుకోవద్దనా? మీరు వదలండి మేడం, నేను పట్టుకుంటాను.
మధ్యలో మీ గొడవ ఏంటండి? ముందు వాడి జేబులో ఎన్ని సిగరెట్లు ఉన్నాయో చెక్ చేయండి.
సారీ సార్, నేను సిగరెట్ పట్టుకోను.
ఓ బాధ్యత గల ప్రిన్సిపాల్ గా నాకు తప్పుతుందా ఈ గొడవ?
వద్దు సార్, వద్దు సార్, లోపల ఏం లేదు సార్.
చెప్పాను కదా సార్, లోపల ఏం లేదని.
ఇంకా నయం, నిన్ను చెక్ చేయమని.
అందరు కలిసి ఇంత మోసం చేస్తారా సార్? మీరు కూడా ఎక్కడో చోట దొరుకుతారు సార్ మాకు.
పోరా, నీలాంటి వాళ్ళు ఎంతమందిని చూశాను.
అవతల నాకు వంటింట్లో ఊపిరి ఆడడం లేదు. మీరేమో అస్తమానం కాఫీ టీ కాఫీ టీ తీసుకోండి.
మణి.
అబ్బా ఉండండి, అవతల నాకు పనుంది.
యువతల నాకు పనుంది.
అవతల నీళ్లు మరిగిపోతున్నాయి.
ఇక్కడ నా ఒళ్ళు మరిగిపోతుంది. కూర్చో చెబుతా.
సంతకం అడిగేటప్పుడు ఎవరు కంగారు పడకండి.
ఏం కాదులేరా,
పసికెట్టేస్తాడు.
ఇప్పటికి మన పెళ్ళై పదేళ్లు. ప్రతిసారి ఏదో ఒక సాకు చెప్పి మన శోభనం వాయిదా వేస్తూ వచ్చావు. ఇవాళ అటు ఇటు తేలిపోతుంది.
వద్దండి.
రే శాస్త్రి రారా.
ఏమండి, ఎవరు తలుపు కొడుతున్నట్టున్నారండి?
ఇది మాత్రం బాగానే పడుతుంది. ఓ వంటింట్లో పోయి కుంభాలు కుంభాలు వండు.
అలాగేనండి.
వీడొకడు కరెక్ట్ టైంలో తలుపు కొడుతుంటాడు. వచ్చి వస్తున్నా. ఏంట్రా ఏంట్రా ఏంట్రా? రే రే, ఏం చేస్తున్నారా కిటికీ దగ్గర?
నమస్కారం సార్.
నమస్కారం సార్. సార్ మీకు ఇంకా అది కాలేదా సార్?
అంతా విన్నావా
సార్? ఇందాకే జ్యోతిలక్ష్మి మేడం కలిసాను సార్. ఆమె మిమ్మల్ని అడిగింది సార్.
జ్యోతిలక్ష్మి మేడంతో మీ లవ్ స్టోరీ తప్పు కాదని ఇప్పుడు అర్థమవుతుంది సార్.
చిన్నగా మాట్లాడరా, నా పరుగు తీసేలాగున్నావు. సరే, ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు?
ఎగ్జామ్స్ తర్వాత అసలు మిమ్మల్ని కలవలే కదా.
మిమ్మల్ని ఒకసారి పలకరించి ఆటోగ్రాఫ్ తీసుకుందామని వచ్చాను sir.
Good boys, good boys.
Madam autograph పక్కన మీ ఆటోగ్రాఫ్ చాలా బాగుంటుంది సార్, తీసుకోండి సార్.
Thank you sir.
ఆహా,
ఇక్కడ కూడా ఒకటి పెట్టండి, మిగతా మ్యాటర్ మేము చూసుకుంటాం.
Thanks sir. Jyothilakshmi మేడంకి ఏమని చెప్పాలి సార్?
ఏదో ఒకటి అడగండి. మణి రామణి.
అబ్బా రానండి.
రామణి శోభనం చేసుకుందాం.
వద్దండి, మనకు శోభనం వచ్చిరాదన్నానా?
వచ్చి రాకుండా మరి పెళ్ళెందుకు?
నమస్తే పిడుగు సాబ్.
నమస్తే నమస్తే, అటు కూర్చో. ఎవరు మీరు?
నా పేరు మాణిక్ యాదవ్.
ఎందుకు వచ్చారు?
ఎక్కడ సాబ్ మీ స్టూడెంట్లు?
స్టూడెంట్లా? ఏ స్టూడెంట్లు?
ఏమి పిడుగు సాబ్, కారు కొన్న వాళ్లకు మీరు షూరిటీ ఇచ్చిండ్రు, అప్పుడే మర్చిపోయినారు సాబ్.
కారేమిటి, షూరిటీ ఏమిటి?
మీ స్టూడెంట్స్ నా దగ్గర కారు ఫైనాన్స్ మీద తీసుకున్నారు సాబ్, డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇప్పటివరకు కట్టలేదు.
కట్టకపోతే నాకేం సంబంధం?
అరే తమ్మి,
నీ సంతకం చూడు.
అమ్మో, కొంప ముంచారు కదరా. ఆటోగ్రాఫర్ని అబద్ధం చెప్పి షూరిటీ పేపర్ మీద సంతకం తీసుకుంటారా? అయ్యో
అయ్యో అయ్యో, ఉంగరాలు లాక్కుంటుంటే మాట్లాడేమిటండి?
అయ్యో, శోభన ఉంగరాలు కూడా లాగేశారే.
ఈ నెల ఇన్స్టాల్మెంట్ కి ఈ ఉంగరాలు సరిపోతాయి. నెక్స్ట్ మంత్ ఇన్స్టాల్మెంట్ కట్టకపోతే నీ ఇంట్లో ఫర్నిచర్ అంతా తీసుకపోతా, తెలిసిందా? ఖబర్దార్. పద తమ్మి పోదాం.
మా పుట్టింటి వాళ్ళ పరువు తీశారు కదండి. మా నాన్నగారు ఎంతో ప్రేమగా మన శోభనం రోజు తొడిగిన ఉంగరాలన్నీ అప్పులాళ్ళ పాలు చేస్తారా?
మీ నాన్న హస్తవాసి, శోభనము దొరకలేదు, ఉంగరాలు దక్కలేదు. అయినా చిన్నప్పుడు నా ముఖం చూసి ఆ కోయదొర చెప్పింది నిజమే.
ఏం చెప్పారండి?
నీకు పిల్లలు పుడతారు కానీ శోభనం జరగదయ్యా అని. సర్లే ఉండు, ఇప్పుడు నేను వెళ్ళి అర్జెంటుగా ఆ వెధవ పించారు ఎక్కడున్నారో వెతుక్కో.
Welcome to Goa all my customers. I'm Vasco da Gama, Goa famous pearls and diamonds merchants. <laughs> ఏయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్. ఈడెవడో ఎర్రి పప్పలాగా ఉన్నాడు. Hello sir, excuse me. Hello
Hello.
this diamond fourteenth century diamond, Queen Rudramadevi you know?
Who is she?
Rudramadevi అంటే తెలీదా? పోనీ Shakeela you know?
Yes, yes, she's very famous.
అమ్మ తెల్లోడా, మన షకీలాకి ఫారెన్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారన్నమాట.
What?
You know, King Duryodhana presented this diamond to Shakeela birthday gift.
Mm, How much?
ఎంతో కొంత ఎవరా ఎరినా కొడక.
What you saying?
Two hundred two hundred
Two hundred, two hundred, four hundred. I'll take it for four hundred.
two hundred two hundred అని రెండు సార్లు అంటే నాలుగు వందలు ఇచ్చాడేంటి? వీళ్ళకి రంగు ఎక్కువ బుర్ర తక్కువ. నువ్వే గ్రేటర్ వాస్కోడి గామ. ఏ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్ పెర్రల్స్ అయ్ డైమండ్స్ అయ్
మన జీవితం ప్లాన్ చెడగొట్టారా?
వీళ్ళతో ఒకటి గోలగా ఉందిరా.
పెర్రల్స్ అయ్. Hello, pearls and diamonds. This diamond thirteenth century diamond. You know Queen Jhansi Lakshmibai?
We do want. Bhadra ఈ క్రాక్ మనకేంటి?
అరే రే, ఒక డైమండ్ రా, ఒక డైమండ్ తీసుకుందాం రా.
అరే ఈ లూజ్ గారితో మనకేంటి?
హలో ఎక్స్క్యూజ్ మీ, నా నెక్కర్ లూజ్ కానీ నేను లూజ్ కాదు.
నువ్వు తెలుగుడువా?
యా,
మరి గోవన్ గెటప్ ఏంటి?
<laughs> నాదొక డిఫరెంట్ ఫ్లాష్ బ్యాక్. అలాగ డైమండ్ లాగా వచ్చి పూసలు మిగిల్చి వెళ్ళిపోయింది.
హమో.
నేను చచ్చిపోయే లోగా అది రాకపోద్దా అని ఎదురు చూస్తూ ఇదిగో ఇలా ఇసుకలో రాళ్ళు అమ్ముకుంటూ బతుకుతున్నాను.
అరే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటున్నారు, మందు మగువ అంటున్నాడు, మనకి బాగా పనికొస్తాడు రా.
Please one diamond one lakh only.
I don't want.
రే రే నువ్వెందుకు అంత దూరం నుంచి వచ్చావు? ఏలకేలు తగలేస్తారు, దున్నపోతులా ఉన్నావు.
Sorry.
మీకేమో నలుపెక్కిపోవాలని, మాకేమో తెలుపెక్కిపోవాలని.
Go away. Go.
తల్ల కిందులుగా తపస్సు చేసిన నువ్వు నా రంగు రాలేవు. ఛాలెంజ్. నువ్వు కొనలేదు కదా, చూసుకో, మొత్తం నలుపెక్కిపోతావు, తెలుపు రావంతే.
Go ahead. Get lost.
Excuse me, have you seen this boys?
Sorry.
వీళ్ళకి తెలియదు. Have you seen this boys please?
I don't know.
No, వీళ్ళకు తెలియదు. Excuse me, have you seen this boys? One two three four. No. ఎక్కడున్నారు వీళ్ళు? ఎట్లా పట్టుకోవాలి వీళ్ళని? ఇక్కడ ఎవరో వృద్ధ దంపతులు ఉన్నారు, వీళ్ళని అడుగు చూద్దాం. Excuse me, have you seen these boys from Hyderabad? Telugu boys?
Sorry, we don't know.
No.
Real diamond purchase I will give for hundred rupees.
Go away.
One rupee I will give you.
Okay, please, please leave.
రే ఎందుకురా ఎదవ గోసీలు మీరు నువ్వు చూడలేక చచ్చిపోతున్నావు.
No, we are not interested.
ఆ ఒంటికి oil ఏంటి, ఆ గోసీలు ఏంటి, అవి కూడా అయిపోయాడు పేడపోతాయి.
No, we are not interested.
ఎదవల్లారా ఏళ్ళకేళ్ళు ఖర్చు పెట్టుకొచ్చేస్తారు, రూపాయి పెట్టుకోనమంటే కొనరు.
No, we don't want.
ఎవడైనా Goa ఎంజాయ్ చేయడం కోసం వస్తాడు, నేను ఏడవడం కోసం వచ్చినట్టుంది.
పోతాడు వాచేసాయి, గోల్డ్ రింగ్స్ వాచేసాయి.
పొద్దున్న నుంచి వంద మందిని అడిగాను, ఒక్కడు చెప్పలేకపోయాడు. ఈ ఎదవకు మాత్రం ఏం తెలుస్తుంది?
హలో, టంగ్ స్లిప్ అవకు, నేను Telugu అండి.
తెలుగుడివా? అమ్మయ్యా, ప్రాణం లేచి వచ్చినట్టుందయ్యా. ఇదిగో ఈ నలుగురిని ఎప్పుడన్నా చూసావా?
వీళ్ళు నాకెందుకు తెలియదు, వీళ్ళు Goa లో పెద్ద హిస్టరీ క్రియేట్ చేశారు.
హిస్టరీ క్రియేట్ చేశారా? ఏమిటా హిస్టరీ?
<laughs> ఓ రోజాళ్ళు కలర్ఫుల్ డైమండ్స్ కలర్ఫుల్ డైమండ్స్ అంటే ఏంటో అనుకున్నాను, వాళ్ళు ఒరిజినల్ డైమండ్స్కి ఎసరెట్టేశారు.
డైమండ్స్ ఏమిటి, ఎసరెట్ ఏమిటి?
ఏముంది, వాళ్ళు Goa వచ్చేటప్పుడే ఇద్దరు అమ్మాయిలు వేసుకొచ్చారు.
ఓ
ఇక్కడికి వచ్చాక ఇంకో ఇద్దరు ఫారినర్స్ని పట్టేసి అందులో ఒక అమ్మాయిని మర్డర్ చేసేసి కోట్లు విలువ చేసే డైమండ్స్ నొక్కేసి ఎస్కేప్ అయిపోయారు.
అవ్వ,
హోల్ Goa షాక్, పోలీసులు సెర్చింగ్. పెర్రల్స్ అయి డైమండ్స్ అయి.
ఓరి నాయను, నా పని అయిపోయినట్టే. వీళ్ళు అల్లరి చేసే స్టేజీ నుంచి మర్డర్లు చేసే స్టేజీకి ఎదిగారన్నమాట. వీళ్ళు Goa లోనే ఉన్నారు, ఏ పంజాబ్కో హర్యానాకో పారిపోయారు. ఇప్పుడు కారు లేకుండా హైదరాబాద్ పోతేనేమో ఆ ఫైనాన్సర్ గారి చేతిలో తన్నులు తినాల్సి వస్తుంది. డబ్బులు లేకుండా ఇంటికి పోతేనేమో మా ఆవిడ చేతిలో చివాట్లు తినాల్సి వస్తుంది. వీళ్ళిద్దరి మధ్య నా బతుకు డుమ్కుటక డుమ్కుటక డుమ్ మధ్యలో బతుకు అయిపోయింది. చీ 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 చీ. ఒరేయ్ నా పించాలు, ఎంత పని చేశారా మీరు?